అమ్మా నమస్తే, మీ పేరు?
నా పేరు బొప్పరా సుబ్బులు అండి.
ఏం చేస్తుంటారమ్మా?
నేను టైలరింగ్ చేస్తాను.
ఎక్కడమ్మా, ఎక్కడ ఉంటున్నారు మీరు?
మాది మహానాడు 1B road.
మహానాడు. Right అమ్మా. మరి మంగళగిరి నియోజకవర్గం సంబంధించిన మహిళగా ఈరోజు మహానాడు ప్రాంతానికి సంబంధించి ఇళ్ల పట్టా కూడా అందుకున్నారు నారా లోకేష్ గారి చేతుల మీదుగా, ఎలా అనిపిస్తుందమ్మా?
చాలా సంతోషంగా ఉంది. మాకు అసలు పట్టాలే రావనుకున్నాం కదా, ఈయన అన్న మాట నిలబెట్టుకున్నాడు. నిజంగా లోకేష్ అంటే జై అంతే కదా.
అంతే అమ్మా.
మా కరెక్ట్గా అందరికీ ఈరోజు పట్టాలు లేని వాళ్ళకి అందరికీ మొత్తానికి కూడా ఇస్తున్నారంటే గొప్ప విషయం. బాగా చేశారు.
అంటే పార్టీ భేదాలు ఏమన్నా చూపిస్తున్నారా? అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తున్నారా?
ఆహా, లేదు లేదు లేదు, మేము తెలుగుదేశమే పట్టు నుంచి.
హ్మ్.
కాకపోతే పార్టీలో తిరగంగానే మేము ఫస్ట్ నుంచి మాత్రం తెలుగుదేశమే.
హ్మ్.
కాకపోతే బయటికి అనేది రాము, మేము తెలుగుదేశమే.
హ్మ్.
ఓటేసింది కూడా ఈసారి కంపల్సరీగా మాకు తెలిసిన వాళ్ళని కూడా తెలుగుదేశానికి వేయించాం.
హ్మ్.
మా అబ్బాయి మా అమ్మాయి కూడా వచ్చి తెలుగుదేశానికి వేసారు, లోకేష్ గారు గెలవాలని.
హ్మ్. అంటే వైసీపీ వాళ్ళకి కూడా పట్టాలు ఇస్తున్నారా? లేదా పార్టీ భేదాలు చూపిస్తున్నారా అని అంటున్నాను.
లేదు లేదు లేదు, అందరికీ. ఇప్పుడు మా బజార్లో ఉన్న వైసీపీ వాళ్ళు కూడా ఉన్నారు, మొత్తానికి ఇచ్చారు. అది భేదం ఏమి లేదు. ఇప్పుడు నిన్న వచ్చారు, స్లిప్పుల ప్రకారమే కదా, వైసీపీ అనేది లేనే లేదు, అందరికి ఇస్తున్నారు.
అవునండి. అసలు ఊహించారా ఇళ్ల పట్టా ఇంత తొందరగా ఇస్తారని?
ఆహా లేదు, అదంతా అబద్ధం అనుకుంటున్నాము, మళ్ళీ ఇస్తారా అనుకుంటున్నాము, మళ్ళీ లేదనుకుంటున్నాము. ఇదంతా అసలు ఇప్పుడు ఇచ్చి నిన్న స్లిప్ ఇచ్చి మళ్ళీ ఈ రోజు వచ్చేదాకా కూడా నిజం అనిపించలేదు.
హ్మ్.
ఈ రోజు కంపల్సరీగా నిజం అనుకుంటున్నాను. నిజంగా సంతోషంగా ఉంది.
ఇక్కడ ఏర్పాట్లు కానీ, లోకేష్ గారు మీకు అది ఇచ్చినప్పుడు మీతో మాట్లాడడం తీరు కానీ, రిసీవింగ్ కానీ ఎలా ఉంది?
చాలా చాలా బాగుంది. ఆయన అది ఇచ్చేటప్పుడు కానీ, ఆ నవ్వుతూ పిల్లల్ని చూసేటప్పుడు మాకు అక్కడ కూర్చొని ఆనందంగా ఉంది. చాలా బాగా ఇచ్చారు.
హ్మ్. అంటే గతంలో పాలించిన నాయకులకి ఈయనకి తేడా ఏమన్నా గమనించారమ్మా?
చాలా చాలా ఉంది. మరి అది మనం చెప్పకూడదు, అందరికీ తెలుసు. అది ఈయన చూస్తుంటేనే తెలుస్తుంది కదా అందరికీ. బాగుంది ఇది.
అంటే ఈయన సీఎం కొడుకు, మంత్రి పదవిలో ఉన్నాడు, మంగళగిరి ప్రజలకు అందుబాటులో ఉండడు అనే ప్రచారం పెద్ద ఎత్తున చేశారు గతంలో. ఆ విధంగా ఏమైనా ఉన్నాడా ఈయన, లేదా అందరితోని మమేకం అవుతున్నారా?
లేదు లేదు, అలా సీఎం కొడుకులాగా వేరే వాళ్ళలాగా అసలు ఏం లేదు. మామూలు మనం ఇప్పుడు ఎలా ఉన్నాం, నువ్వు ఎలా ఉన్నావు, నేను ఎలా ఉన్నా, సేమ్ అలానే ఉన్నాడు.
హ్మ్.
అంతకుముందు మనం అనుకునే వాళ్ళం కదా సీఎం కొడుకు ఎలా ఉంటాడో, ఆయన కాడికి ఎలా వెళ్ళాలో అనుకునేవాళ్ళం.
అవును.
లేదు లేదు, అసలు ఎవరికి తెలియని వాళ్ళకి కూడా నేను చెప్తున్నాను, సేమ్ బాగుంది.
హ్మ్.
ఆయన చేసేదన్నా మాట్లాడే విధానం అని కరెక్ట్గా సీఎం కొడుకులాగా అసలు కొంచెం కూడా అనిపించలేదు.
హ్మ్. డౌన్ టు ఎర్త్ ఉన్నారు అయితే అందరితోని కూడాని.
బాగుంది.
అంటే
అవునవును, అందరికి చాలా ఆయన సీఎం కొడుకులాగా అనిపించట్లేదు చాలా అందరికి.
హ్మ్. అంటే ఈ మహానాడు ప్రాంతానికి సంబంధించి కరకట్టను కూడా నేను కట్టిస్తాను, ఏదైతే రిటైనింగ్ వాల్ కూడా కట్టిస్తానని చెప్పేసి అని అన్నారు.
మాకు అవును, మొన్న నీళ్ళు వచ్చినప్పుడు కూడా చాలా బాధపడ్డాం.
అవునండి.
చేస్తాను అంటున్నాడు కాబట్టి కంపల్సరీగా ఇప్పుడు పట్టాల విషయం తెచ్చాడు కాబట్టి ఈసారి మాత్రం కరకట్ట చేస్తాడని అనుకుంటున్నాము, చేస్తాడు.
అవును. హ్మ్. ఈయన గెలిచిన తర్వాత, అంటే ఇప్పటి వరకు కూడా టీడీపీ ఇక్కడ ఎక్కడ గెలిచిన పరిస్థితి లేదు 1983 నుంచి కూడా. ఇప్పుడు ఈయన గెలిచిన తర్వాత ఎలాంటి మార్పులు మీరు గమనిస్తూ ఉన్నారు మంగళగిరి నియోజకవర్గంలో?
చాలా ఇప్పుడు చూస్తూనే ఉన్నాంగా. ఇప్పుడు పట్టాలంటే ఒక గొప్ప విషయమే. ఇప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి, అంతకుముందు మనకి ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, అవన్నీ చూసుకుంటే మాత్రం చాలా బాగున్నాయి.
హ్మ్.
సరే,
ఏంటమ్మా ఒక మార్పు కనిపిస్తుంది అంటారా? ఖచ్చితంగా ఈయన మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళేసరికి.
చాలా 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 మార్పులు వస్తాయి. చాలా ఇంక ఈసారి గెలిచేది కూడా ఆయనే అనుకుంటున్నాం మేము కంపల్సరీగా. Thank.
అంటే 100 పడకల హాస్పిటల్ కూడా కట్టిస్తున్నారు, 13వ తారీఖున శంకుస్థాపన చేస్తున్నారు మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించి. దీని గురించి అసలు ఏం చెప్తారమ్మా?
దాని గురించి నేను గొప్ప విషయమే కదా, ఆయన చెయ్యాలనుకున్నది ప్రతి ఒక్కటి చేస్తున్నాడు కదా, నిదానంగా చేస్తున్నాడు. ఇప్పుడు పిల్లలకు స్కూల్కి అయినా సరే నిదానంగా చేస్తున్నాడు కాబట్టి కంపల్సరీగా చేస్తాడు. ఇప్పుడు పట్టాల విషయం అంటే ఎవరు నమ్మలేదు కాబట్టి కంపల్సరీగా చేస్తాడు, చేస్తారు కంపల్సరీగా.
గతంలో మళ్ళీ గెలిపిస్తారా ఆయన్ని?
<laughs> మళ్ళీ thank you.
Right అమ్మా, thank you. అమ్మా నమస్తే, మీ పేరు?
నా పేరు మమత అండి.
ఏం చేస్తుంటారమ్మా?
మాది టిఫిన్ బండి.
టిఫిన్ బండి.
హ్మ్.
ఏంటమ్మా ఎక్కడ నివసిస్తూ ఉంటారు మీరు? ఏ ఏరియా నుంచి వచ్చారు?
విజయవాడ కృష్ణలంకలో ఉంటామండి.
కృష్ణలంకలో.
హ్మ్.
మరేంటి మీకు ఇళ్ళ పట్ట ఎలా అందింది మీకు?
మాకు మహానాడులో ఇల్లు ఉందండి.
ఆహా, ఓకే.
హ్మ్.
అంటే కృష్ణలంకలో మీరు పని చేస్తూ ఉంటారు.
మేము అద్దెకి ఉంటాం. పని చేస్తాం కదా! పనికి దూరం వల్ల అక్కడ అద్దెకిచ్చి ఇక్కడ ఉంటామండి.
ఈ మహానాడులో ఎన్ని సంవత్సరాల నుంచి మీకు ఇల్లు ఉందమ్మా?
మాకు 10 సంవత్సరాల నుంచండి.
10 సంవత్సరాల నుంచి.
హ్మ్.
మరేంటమ్మా ఈరోజు లోకేష్ గారి చేతుల మీద ఇళ్ళ పట్టా అందుకోవడం ఎలా అనిపించింది?
చాలా సంతోషంగా ఉంది. ఇంకా అక్కడ డెవలప్ చేయాలండి. రోడ్లు చిన్నగా ఉందండి. హైవే రోడ్లు. పిల్లలు వెళ్తారు కదా! పెద్దోళ్ళు కారు అన్నీ రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది. రోడ్డు మాత్రం పెద్దగా చేయాలండి. నా లెక్క ప్రకారము. వాటర్ వచ్చినా కూడా ఆయన చేస్తానన్నారు కదా! అది చూడాలి. మెయిన్ మెయిన్ మనం చూడాలి.
అవును.
చూస్తాం.
అసలు ఊహించారా ఇళ్ళ పట్టా ఇస్తారని?
వాటర్ అహా! లేదండి. చాలా అసలు చాలా సంవత్సరాలుగా అయింది. చాలా ఏళ్ళుగా అక్కడ అందరూ అన్నారు ఎప్పుడు రాలేదు. కానీ రోడ్డు పెద్ద పెద్దగా చేశారు ఇంటి దగ్గర, అది బావుందండి. అదేంటంటే రోడ్డుకెళ్ళే మనం హైవే వెళ్తాం కదా! ఆ రోడ్డు మాత్రం బాలేదు. అది చేయాలి.
కరకట్ట బాగాలేదు.
కరకట్ట అసలు బాలేదు.
చేస్తారంటమ్మా, కరకట్ట కూడా ఆల్రెడీ సర్వే చేస్తున్నారు.
ఎందుకంటే పిల్లలు చిన్న పిల్లలు సైకిల్ మీద వెళ్తారు. అటు వెళ్ళినా పడినా కష్టమే, ఇటు పడినా కష్టమే. అదే అందుకొంచెం. ఇంక
అంటే ఈయన చేస్తారని ఒక నమ్మకం కలిగిందా మీకు?
ఆయన మీదకి ఎంతమంది ఓట్లుందో మా వారి నుంచి. నమ్మకమేనండి. ఆయన నమ్మకం, వాళ్ళ నాన్నగారి నమ్మకం. వాళ్ళ ఇంట్లో అందరి మీద నమ్మకమే.
అందరికీ ఇస్తున్నారమ్మా పట్టాలు, లేదంటే కొంతమందికి మాత్రం ఇస్తున్నారా?
లేదు, అందరికి ఇచ్చారు. మా రోడ్లో అందరికి ఇచ్చారు.
అంటే వైసీపీ అని టీడీపీ అని ఇలాంటి భేదాలు ఏమైనా చూపిస్తున్నారా?
ఏం లేదండి. టీడీపీ అలా ఏం కాదు కానీ అందరికి ఇచ్చారు. ఉంటాను.
సంతోషంగా ఉన్నారు అందరూ?
నేను సంతోషంగా ఉన్నానండి.